అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
నమస్తే, welcome to Suman T V. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో రానున్న మూడు రోజులు క్రూషియల్ గా మారే అవకాశం ఉంది. తుఫాను ఎఫెక్ట్ కాకినాడ తీరానికి ఎక్కువగా ఉంటుందంటూ కూడా అధికారులు చెబుతున్నారు. మొంథా తుఫానుగా దీన్ని నామకరణం చేశారు. ఈ రేపటి నుంచి కూడా ఈ తుఫాను ప్రభావం అధికంగా ఉండే అవకాశం కనిపిస్తోంది. దీంతో ఆ జిల్లా యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమయ్యారు. లోతట్టు ప్రాంతాలు ఏ ఏ ప్రాంతాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఆ లోతట్టు ప్రాంతాలు సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయి అనే వాటిని గుర్తించి అక్కడి వారిని సమస్యాత్మక ప్రాంతాల నుంచి పునరావాస కేంద్రాలకు తరలించే ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రస్తుతం మనము కాకినాడ సాగర్ తీరంలో ఉన్నాము. ఈ రోజు సాయంత్రానికి తుఫాను ప్రభావం కనిపించే అవకాశం కనిపిస్తుందంటూ కూడా అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం సాగర్ తీరంలో అలల తాకిడి ఉధృతంగా లేకపోయినప్పటికీ సాయంత్రం నుంచి ఈ ప్రభావం అధికంగా ఉండే అవకాశం కనిపిస్తుంది. రేపటికి తుఫాను ప్రభావం మరింత బలపడనుంది. రేపటి నుంచి మూడు రోజుల పాటు విస్తారంగా వర్షాలు కురుస్తాయని, కాకినాడ దగ్గరలోనే తీరం దాటే అవకాశం ఉన్న నేపథ్యంలో కాకినాడ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఈ మూడు రోజులకు కావలసిన పాల ప్యాకెట్ల దగ్గర నుంచి నిత్యావసర వస్తువులన్నీ కూడా దగ్గర పెట్టుకోవాలని, అలాగే ఆ ఏదైతే ఆ అత్యవసర పరిస్థితుల్లో తప్ప బయటకు వచ్చే అవకాశం ఆ లేకుండా కూడా ముందుగానే అన్ని జాగ్రత్తలు తీసుకోవాలంటే అధికారులు చెబుతున్నారు. మొత్తానికి కాకినాడకు సంబంధించి ఈ తుఫాను తీరం దాటే వరకు కూడా అధికారులు అప్రమత్తంగా ఉండాలి, అలాగే ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలంటూ హెచ్చరికలు జారీ చేస్తున్నారు. రేపటి నుంచి స్కూళ్లకు కూడా సెలవును ప్రకటించారు. ఇరవై ఏడు నుంచి ముప్పై ఒకటి వరకు కూడా అన్ని ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలను సెలవులు ప్రకటించారు. తదుపరి ఆదేశాలు వచ్చేంత వరకు కూడా ఈ మూడు రోజులు స్కూళ్లు తెరిచే అవకాశం అయితే లేకుండా ఆ అవకాశం అయితే లేదు. ప్రస్తుతం అయితే కనుక ప్రభావం అంతంత మాత్రంగా ఉన్న ఈ రోజు సాయంత్రానికి తుఫాను ప్రభావం కనబడనుంది. దీంతో కాకినాడ సాగర తీరానికి వచ్చే యాత్రికులందరినీ కూడా నిలిపివేశారు. కాకినాడ నుంచి బీచ్ కు చేరుకునే మూడు మార్గాలు ఏవైతే ఉన్నాయో ఈ మూడు మార్గాలను కూడా ఈ రోజు సాయంత్రం నుంచి పూర్తిగా క్లోజ్ చేసే అవకాశం కనిపిస్తుంది. కాకినాడ నుంచి ఉప్పాడ వెళ్లే రోడ్డు ఎప్పుడు కూడా తుఫాను ప్రభావం అధికంగా ఉన్న నేపథ్యంలో పెద్ద పెద్ద రాళ్లు రోడ్డు మీదకు చేరుకునే అవకాశం ఉంది. తుఫాను ప్రభావం అధికంగా ఉండేది ఉప్పాడ రోడ్డు మీద ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి ఈ రోడ్డును కూడా పూర్తిగా క్లోజ్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. రానున్న మూడు రోజులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు, ప్రజలు కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలంటూ కూడా చెబుతున్నారు. ప్రజలు ఎవరైనా సరే బయటకు రాకూడదంటూ కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు.
ప్రస్తుతం తుఫాన్ ప్రభావం అధికంగా ఉండే ప్రాంతాలు ఏవేవి ఉన్నాయి, అక్కడ ఎటువంటి చర్యలు తీసుకొనున్నారు, ఎలాంటి జాగ్రత్తలు పాటిస్తున్నారు, ఇవన్నీ కూడా అధికారుల సమక్షంలో ఆ తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం ఏ ఏ ప్రాంతాల్లో ప్రభావం ఎక్కువగా ఉంటుంది అనేది మనతో పాటు ఎంపీటీఓ గారు ఉన్నారు. సార్ నమస్తే అండి. ఏ ఏ మండలాలకి ఈ ప్రభావం అధికంగా ఉండే అవకాశం ఉంది, అలాగే ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
మా కాకినాడ రూరల్ మండలానికి సంబంధించి నాలుగు యాప్టేషన్స్ ఐడెంటిఫై చేసామండి. ఒకటి తూరంగి దగ్గర పగడాలపేట, అలాగే వాకలపూడికి సంబంధించి ఆర్బర్పేట, సూర్యారావుపేటకు సంబంధించి రెండు యాప్టేషన్స్ ఐడెంటిఫై చేసామండి. వీళ్ళు ఏంటంటే ఎక్కువగా మనకి ఏమన్నా సైక్లోన్ ఎఫెక్ట్ బాగా ఉంటే వీళ్ళ పునరావాస కేంద్రాలకి మనం హై స్కూల్స్ అలాగే తుఫాన్ షెల్టర్స్ అయిపోయి దాన్ని ఐడెంటిఫై చేసాము. అక్కడికి వీళ్ళని తరలిస్తాము. అక్కడ సమ్ వాళ్ళకి జనరేటరు అలాగే వాళ్ళకి కావాల్సిన సదుపాయాలన్నీ అక్కడ మేము అరేంజ్ చేయడం జరుగుతుంది.
సార్, ఈ బీచ్ ప్రాంతానికి వచ్చేసరికి ఇక్కడ చాలా మంది విజిటర్స్ వస్తూ ఉంటారు కదా, ఈ రోజు ఇప్పుడైతే బీచ్ ఎంట్రన్స్ అయితే క్లోజ్ చేస్తారు, ఈ రోజు సాయంత్రం నుంచి పూర్తిగా క్లోజ్ చేసే అవకాశం ఉందా అండి ఇక్కడ?
కంపల్సరీ అండి, ఇప్పటి నుంచే క్లోజ్ చేసినట్టే. ఆల్రెడీ పోలీస్ వారిని కూడా అక్కడ పెట్టడం జరిగింది. ఈ ముప్పయో తారీఖు వరకు ఎటువంటి సందర్శకుల్ని ఇక్కడ అలౌ చేయడం జరుగుతుంది.
సార్, ఏదైతే హోప్ ఐలాండ్ ఉందో ఇందులో దాదాపు నూట పది మంది కూడా అక్కడ నివాసం ఉంటున్నారు. వీళ్ళందరికీ సంబంధించి వాళ్ళని కూడా పునరావాస కేంద్రాలకి తరలించే అవకాశం కనిపిస్తుంది.
అది హోప్ ఐలాండ్కి సంబంధించి తాళ్ళరేవు మండలానికి వస్తుందండి. దాని గురించి మరి వాళ్ళు చెప్పాలి కానీ మేము చెప్పడానికి ఏం లేదు.
సార్, ఎలాంటి ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నారంటే లోతట్టు ప్రాంతాల ప్రజలే కాదు, మండలాలకు సంబంధించి ఎలాంటి ప్రాంతాల్లో ఏ ఏ ఎఫెక్ట్ ఉంటుంది అనేది పక్కన పెడితే ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు? ఎందుకంటే రానున్న మూడు రోజులు క్రూషియల్ గా ఉండే అవకాశం ఉందంటున్నారు, భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని చెబుతున్నారు. ముందస్తుగా ఎలాంటి జాగ్రత్తలు?
అంటే ముందస్తుగా ప్రతి విలేజ్లోని కూడా మేము అన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. ప్రతి విలేజ్కి కూడా గ్రామ పంచాయతీలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఒక ట్రాక్టర్ కూడా ప్రతి విలేజ్కి కూడా జేసీబీ అలాగే ట్రాక్టర్ అవసరం అయితే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా కోఆర్డినేషన్ తీసుకుని వాళ్ళందరితో కూడా ఎక్కడైనా చెట్లు పడిపోతే ఇమీడియట్గా దాన్ని రిస్టోర్ చేయడానికి రెడీగా ఉన్నాము. అలాగే ప్రతి విలేజ్లో కూడా ఒక జనరేటర్ ఏర్పాటు చేయడం జరిగిందండి.
మనతో పాటు ఎంఆర్ఓ గారు ఉన్నారు. మేడం నమస్తే అండి. ఎలా ఉండనుంది ప్రభావం? అధికంగా ఉంటది, రానున్న మూడు రోజులు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయంటున్నారు, ప్రభావిత ప్రాంతాలు కూడా అధికంగానే ఉన్నాయంటున్నారు. ఎటువంటి
అవును మేడం, మాకు జిల్లా కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం అయితే మొంథా తుఫాను తీవ్రత యొక్క ప్రభావం మన కాకినాడకు ఉండొచ్చు అనే ఇప్పటి వరకు సమాచారం ఉంది. దాని మూలంగా నిన్నటి నుంచే మమ్మల్ని అందరూ యంత్రాంగం అప్రమత్తం చేయడం జరిగింది. మేము అందరం కూడా ఏవైతే మనకి ఈ సైక్లోన్ ప్రోన్ ఏరియాస్ ఉంటాయో వాటికి స్పెషల్ ఆఫీసర్స్ ని అపాయింట్ చేసుకున్నాము. అదే విధంగా మేము కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేసుకున్నాం. తర్వాత ఇప్పటికే ఎంపీడీఓ గారు చెప్పినట్టుగా పునరావాస కేంద్రాలు కూడా వల్నరబుల్ ఏరియాస్ లో కంట్రోల్ మేము ఐడెంటిఫై చేసుకున్నాము. అక్కడ స్టాఫ్ ను కూడా అపాయింట్ చేస్తాం. ఈచ్ తుఫాన్ షెల్టర్ దగ్గర మళ్ళీ ఒక ఇన్ఛార్జ్ వేసుకోవడం, ఫుడ్ అరేంజ్మెంట్స్ కి వాటికి కూడా మేము ప్లాన్ చేసుకుంటున్నాం.
ఎన్ని పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేస్తారు?
ఇప్పటికైతే మనకి ఒక నాలుగు హ్యాబిటేషన్స్ మనకి సీషోర్ లో ఉన్నటువంటి సైక్లోన్ ప్రోన్ ఉన్నాయి. ఉండడం అయితే మేము చాలా ఐడెంటిఫై చేసాము. కాకపోతే ఇప్పటికి మాకు ఒక ఆ, ఈ సూర్యారావుపేటకు వచ్చేసరికి ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ వరకు షిఫ్ట్ చేయాల్సిన అవసరం ఉంటుందేమో, ఇంకా అది ఖచ్చితంగా కాదు, ఇంకా తక్కువే ఉండొచ్చు. అయినప్పటికీ దానికన్నా మోర్ మేము ఒక four centers, high school buildings, elementary school buildings అట్లాంటివి ఐడెంటిఫై చేసుకున్నాం.
స్కూల్స్ కూడా ఎప్పటి నుంచి ఎప్పటి వరకు క్లోజ్ అయ్యాయి?
ఇంకా స్కూల్స్ మీద హాలిడే డిక్లరేషన్ అయితే ఇంకా ఇవ్వలేదు. మరి ఏమైనా ఇచ్చేసారా?
Three days holidays declare చేస్తారు.
three days holidays ఇచ్చారు కనుక మేము ఈ రోజు ఈవినింగ్ నుంచి తాళాలు తీసుకుంటాం వాళ్ళ దగ్గర.
సో చూసారు కదండి, రానున్న మూడు రోజులు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల ప్రజలను కూడా అప్రమత్తం చేస్తున్నారు. ఏ అయితే సమస్యాత్మక ప్రాంతాలు ఉంటాయో వాటిని గుర్తించి అక్కడ వారందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామంటూ కూడా అధికారులు చెబుతున్నారు. ఈ రోజు ఉదయం నుంచి కూడా మొత్తం అన్ని కార్యక్రమాలని దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. కలెక్టర్ సగిలి షణ్మోహన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అంతా కూడా కొనసాగుతోంది. లోతట్టు ప్రాంతాల ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించడమే కాకుండా ఒకవేళ విపత్కర పరిస్థితులు వస్తే కంట్రోల్ రూమ్ ని కూడా ఏర్పాటు చేశారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆ సేవలు అందుబాటులో ఉంటాయంటూ ఎవరైనా సమస్యాత్మక ప్రాంతాల్లో చిక్కుకుంటే కనుక one two one nine one two number కి సమాచారం అందించాలంటూ కూడా అధికారులు చెబుతున్నారు. ఈ రోజు సాయంత్రం నుంచి కూడా ఏదైతే కాకినాడ నుంచి ఉప్పాడ వెళ్లే రోడ్డు ఉంటుందో ఇది పూర్తిగా క్లోజ్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే కాకినాడ నుంచి బీచ్ కి చేరుకోవాలంటే దాదాపు మూడు ప్రాంతాలు ఉన్నాయి. ఆ మూడు రోడ్లను కూడా ప్రధాన మార్గాలను కూడా ఇప్పటికే క్లోజ్ చేశారు. సాయంత్రం నుంచి అయితే కనుక పూర్తిగా క్లోజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తోంది. కెమెరా పర్సన్ శ్రీధర్తో అనుశ్రీ, సుమన్ టీవీ, కాకినాడ.